Welcome to channel. ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి విశేషమైన ధనయోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి మార్చి పద్నాలుగవ తేదీ వరకు శని రాహువులు శని రాహువులు మాత్రమే కుంభరాశిలో కలిసి ఉండటం జరుగుతుంది. రవి శనులు తండ్రి కుమారులు అయినప్పటికీ ఇవి రెండు భద్రశత్రువులు. ఈ రెండు గ్రహాలు ఎక్కడ కలిసి ఉన్నా తమకు అనుకూలమైన రాశులు పోటాపోటీ ధనయోగాలు, అధికార యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కుంభరాశి శనీశ్వరుడు స్వస్థానం కాగా రవికి దుస్థానము. మార్చి ఒకటవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు శని రాహువులు రవులు మాత్రమే కుంభరాశిలో కలిసి ఉండడం జరుగుతుంది. రవి శనులు తండ్రి కుమారులు అయినప్పటికీ రెండు బద్ధశత్రులు. రెండు గ్రహాలు ఎక్కడ కలిసి ఉన్నా తమకు అనుకూలమైన రాశులు పోటీ పోటీగా ధనయోగాలు ఇస్తూ ఉంటాయి. అయినప్పటికీ రెండు మేషం, మిథునం, కన్యా, తుల, ధనుస్సు, మకర రాశుల వారికి ఆకస్మిక ధనలాభాలు ఇవ్వబోతూ ఉన్నాయి అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా మేషరాశి వారికి లాభస్థానంలో శని రాహులు ఉండటం వల్ల రాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి డబ్బు బాకీలు వసూలు అవుతాయి. పూర్తిగా చేతికి అందే అవకాశం ఉంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. మనసులోని కొన్ని ముఖ్యమైన కోరికలు, ఆశలు నెరవేరుతాయి. నిరుద్యోగులకు ఇది మంచి అవకాశము. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. మిథున రాశి వారికి కూడా రవి శనుల కలయిక వలన ఒకటికి రెండు సార్లు మహాభాగ్యయోగాలు ఏర్పడతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ బాగా వృద్ధి చెందుతూ ఉంటుంది. విలువైన ఆస్తిని కొనుగోలు చేస్తారు. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. తండ్రి వైపు నుంచి ఆర్థిక లాభాలు, ఆస్తి లాభాలు కలుగుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు, విదేశీ సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది. కన్యారాశి వారు కన్యారాశి జాతకులకు రవి శనుల కలయిక వలన విపరీత రాజయోగం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత పదవులు చేరుకునే అవకాశం ఉంది. ఒక సంస్థకు అధిపతి అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. శత్రువులు మిత్రులుగా అవుతారు. పోటీదారులు మీ పై చేయి అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు దాదాపు పూర్తవుతాయి. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు కూడా బలపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి కూడా రవి శనుల కలయిక వలన రాజపూజ్యాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయాల ప్రముఖులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఊహించిన గుర్తింపు వస్తుంది. పిల్లలు రికార్డు స్థాయి విజయాలు పొందుతారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త మార్పులు చేపడతాయి. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. అనే విధాలుగా సంపద వృద్ధిలోనికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారికి కూడా రవి శనుల కలయిక వల్ల ఏ రంగంలో ఉన్నవారికైనా కూడా శీఘ్ర పురోగతి ఉంటుంది. ఊహించిన విధంగా ఆదాయ వృద్ధిలోనికి వస్తుంది. ఉద్యోగాల పదోన్నతులు వస్తాయి. వృత్తి వ్యాపారంలో ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం మీదే. మకర రాశి వారికి కూడా రవి శనుల యుతి వల్ల ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఆదాయ వృద్ధి ఉంటుంది. విజయం తథ్యం. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు తప్పకుండా అనుకూలంగా ఉంటాయి. కుటుంబం జీవితం సుఖ సంతోషాలతో తాగిపోతుంది సాగిపోతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో సంబంధం కుదురుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.